ఎరుకయకంబుల నెరుగు మొక్కటిగా నరయుమకంకారమభిమానమనగా మరియకంకృతియుండ మరిజగంబుండు.
మరణాసుప్తులయందును హంకృతియు లేదితరము లేదు తలపను. తిరిగి పుట్టిన సర్వమెరుగబడునలాగే ధరలో నాగముదునుము ధన్యత్వవదియే సుమ్ము. మరణాసుప్తులయందును హంకృతియు లేదితరము లేదు తలపను.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూపశక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ నిర్గుణ తత్వ ద్విపదార్థ దరువుల ఎందు మనం ఎరుక లక్షణాన్ని కొనసాగిస్తూ 75వ ద్విపదార్థం. ఈ మేను ఎరుక రెండు వేరు కాదు, ఇవి రెండు ఒకటేగా తెలియాలి. అప్పుడైతేనే ఇది కుదురుతుంది. మేనుని వీడి ఎరుక, ఎరుకను వీడి మేను మెలిగేటువంటిది ఎక్కడైనా ఉన్నట్లయితే దాన్ని చూడు అని శిష్యునకు దృఢత్వాన్ని ప్రసాదిస్తూ ఉన్నారు గురుదేవులు. శిష్య, ఎరుక యహంబుల నెరుగు మొక్కటిగా నరయమహంకారమభిమానమనగా మరి యహంకృతియుండ మరి జగంబుండు. ఇక్కడ ఇంకొక కీలు తెలియజేస్తాను నాయన. ఈ ఎరుక అనబడేటువంటిది కానీ అహము అనబడేటువంటివి ఇవి రెండూ ఒకటేనని ఎరుగు శిష్య. నేను అన్నా ఎరుక అన్నా వేరు కాదు నాయన. ఏదైతే గుర్తిరుగుతూ ఉన్నదో అదే నేను, అదే అహంకారం. తెలిసినట్లయితే, బుధులచే ఎరిగినట్లయితే ఈ అహంకారము అభిమానము ఇవి రెండూ ఒకటే శిష్య. అభిమానమే అహంకారం, అహంకారమే అభిమానం, ఇవి రెండే ఎరుక. అయితే ఈ అహంకారము అనే నేననే గుర్తు ఏదైతే ఉన్నదో ఈ గుర్తు ఉన్నంత వరకు జగము తోపింపబడుతూ ఉంటుంది శిష్య. జగము అది మరలా వేరు కాదు, దీని యొక్క ప్రతిబింబమే అది. ఈ అహమనే నేను అనే పాదు ఏదైతే ఉన్నదో దానిని పెనవేయబడి ఉంటుంది జగం. అయితే శిష్య, ఈ నేను అనేది లేనప్పుడు ఎలా ఉంటుంది ఈ జగము కానీ ఈ శరీరము కానీ? ఇవి తోపింపబడవు. అందుకే ఎలా అంటే నాయన, మరణ సుప్తుల ఎందును అంకృతియు లేది తరాము లేదు తలపను.
ఈ మరణంలో ఇది ఏమై ఉన్నది? ఇది విడిపడి ఉన్నది. దేనితో విడిపడి ఉన్నది? ఈ గుర్తెరిగేటువంటి గుర్తు ఏదైతే ఉన్నదో అది ఘనీభూత స్థితిలో ప్రాణముతో సంయోగం కాకుండా వియోగం చెంది ఉన్నది. ఎరుక యొక్క పుట్టువు ఇక్కడే జరుగుతూ ఉన్నది, ఎరుక యొక్క విడుపు ఇక్కడే జరుగుతూ ఉన్నది శిష్య. ఈ మనఃప్రాణముల యొక్క కలయికే అహంకృతి, అదే నేను, అదే అహంకారం, అదే అభిమానం. అయితే దేనిని తలచేందుకు తలచేటువంటిది లేనప్పుడు ఇక తలపెక్కడది? ఇది ఏ అవస్థలో ఉన్నది? ఇది మరణంలోనూ లేదు, వియోగం. అలానే సుషుప్తి గాఢ నిద్రలోనూ ఇది కలవట్లేదు. గాఢ నిద్ర అయినటువంటి సుషుప్తి కానీ, దీర్ఘ నిద్ర అయినటువంటి మరణం కానీ. అయితే శిష్య, తిరిగి పుట్టిన సర్వ మెరుగా బడునాలాగే ఇది మరలా మరణం నుంచి మరలా జననమొందిన పిమ్మట మరలా ఎరుగుతూ ఉన్నది. అలానే నిద్ర నుండి మేల్కలోకి వచ్చినప్పుడు సర్వ జగత్తులు తోయబడుతూ ఉన్నాయి, నాతో సహా శిష్య. అలాగే ధరలో నహము దునుము ధన్యత్వమదియే సుమ్ము. ఇక్కడ ధన్యత్వము అనే విషయాన్ని మనకు బాలరామ పండితులు వారు తెలియజేస్తున్నారు. ధన్యము అంటే ఏంది? ధన్యత్వము అంటే పుణ్యము అని. ఇక్కడ పుణ్యము అంటే పాప పుణ్యములలో పుణ్యము కాదు నాయన, పాప నాశనమైనటువంటి పుణ్యం శిష్య. ఇది తిరిగి పుడుతూ ఉంటుంది, ఇది ఎప్పుడు మరణములో, అలానే సుషుప్తిలో తిరిగి మేలుకుంటూ ఉంటుంది. తిరిగి పుట్టినప్పుడు సర్వాన్ని ఎరుగబడుతూ ఉంటుంది. తద్విధానంగా అలాగే ధరలో నహముద్దునుము ఎలా సదా సుషుప్త్యావస్థస్థే అంటారు శివరామ దీక్షితుల వారి గురువు గారైనటువంటి శ్రీధర స్వాముల వారు ద్వాదశ నిర్వాణ శ్లోకాల్లో. ఇక్కడ నీవు ఉన్నప్పుడే నీవు లేని స్థితిని పొందటమే నిజమైనటువంటి గురుమేల్క. మరలా మునుపటిలా తిరిగి పుట్టనటువంటి చేష్ట ఏదైతే ఉన్నదో అది తెలియాలి. ఎలా ఉంటే అది కుదురుతుందో ఆ విషయాన్ని గురువు యొక్క బోధ ద్వారా అందుకోవాలి శిష్య. ఇక్కడ మనం ఉండబడేటువంటి ఈ అవస్థ జాగ్రత్త ఏదైతే ఉన్నదో ఈ జాగ్రత్తని మేల్కొల్ప చేసినటువంటి వారు గురువులు. ఉన్నది ఒకే అవస్థ, అదే స్వప్నావస్థ. అందరూ కలలోని వారే. అయితే గురు కరుణతో కలని మేల్కొల్ప చేసినటువంటి వారు గురువులు.
మనకు నిద్రలో జాగ్రత్తకి మధ్యలో వచ్చేటువంటి కళ స్వప్నము అంటాం, అది చిన్న కళ. ఈ జాగ్రత్తలో ఉండి సర్వాన్ని ఏదైతే గుర్తెరుగుతూ ఉన్నదో ఆ గుర్తెరిగేటువంటిదే పెద్ద కళ. ఈ పెద్ద కళ ఏదైతే ఉన్నదో దీనిని మేల్కొల్పజేసినటువంటి వారు కరుణాత్ములైనటువంటి గురుదేవులు. ఎవరైతే నేను అనేది లేకుండా అహం రహితులై ఉంటారో వారు పాపనాశనమొందినటువంటి ధన్యత్వ విధానంలో ఉన్నవారు. అదే ధన్యత్వము అంటున్నారు బాలరాం పండితుల వారు. మరణ సుప్తుల ఎందును అంకృతియు లేది తరాము లేదు తలపను, తిరిగి పుట్టిన సర్వ మెరుగాబడునాలాగే ధరలో నహము దునుము ధన్యత్వమదియే సుమ్ము మరణ సుప్తుల ఎందును అనేటువంటి విధానాన్ని ఇది దీర్ఘముగా తెలియాలి. మాటలతో కాక బోధతో పాటు ప్రయాణించి ఈ ఆరూఢాతీత స్థితిని అందుకోగలగాలి శిష్యుడు. అప్పుడు విడిపోతుంది ఇది, ఈ ముడి ఇంకా ఉండదు అని మనకు ఎరుక లక్షణాన్ని చక్కగా తెలియజేశారు. రేపు తరువాయి ద్విపదార్థాన్ని ముచ్చటించుకుందాం. జై గురుదేవా.